సెకండ్ క్వశ్చన్ ఎవరైనా మీరు ఒకరు చదవండి క్వశ్చన్ గట్టిగా. ఒక వస్తువు ఒక్కరు చదవాలి, అందరూ వద్దు. ఒక వస్తువుని ఐదు వందల రూపాయలకు కొని దానిని ఎంత అమ్మేశాడు? మూడు వందల రూ రూ రూపాయలకి అమ్మేశాడు. అయితే లాభమా నష్టమా ఎంత శాతము? లాభమా నష్టమా ఎంత శాతం? ఒకసారి చూడాలా. వస్తువుని ఎంత కొన్నాడు చెప్పండి? ఎంత కొన్నాడు? ఫైవ్ హండ్రెడ్ కొన్నాడు. ఎంత అమ్మేశాడు? ఎంత అమ్మేశాడు? త్రీ హండ్రెడ్కి అమ్మేశాడు. చేయకూడదు, మీరు వింటే త్వర త్వరగా అయిపోతుంది సిలబస్. ఓకే ఓకే ఫైవ్ హండ్రెడ్ కొన్నాడు. ఎంత అమ్మేశాడు? ఇప్పుడు ఎవరైనా సరే ఈ రెండింటికి తేడా ఎంత చెప్పండి? Two hundred. ఈ టూ హండ్రెడ్ని మనం ఏమనొచ్చు అంటే విను, లాభమైనా అనొచ్చు, నష్టమైనా అనొచ్చు, తటస్థమైన అనొచ్చు. అది ఎప్పుడు ఎలా అనాలి అంటే ఇప్పుడు కొన్న వెల కంటే అమ్మిన వెల ఎలా ఉంది? తక్కువ. తక్కువగా ఉన్నప్పుడు ఏర్పడిన తేడాని ఏమనాలా? నష్టము అనాలి. ఏమనాలి? నష్టం. ఇప్పుడు చెప్పండి నష్టం ఎంత వచ్చింది? రెండు. ఒకసారి చూడండి ఆప్షన్స్ లో ఎక్కడ కానీ టూ హండ్రెడ్ అనేది లేదు. క్వశ్చన్ ఆప్షన్స్ అన్నింటిలో ఏమున్నాయి? అంటే ఈ టూ హండ్రెడ్ రూపీస్ మనం దేంట్లోకి మార్చాలా? పర్సెంటేజ్ మార్చాలా. ఎలా మారుతుందన్న చూడు, ఈ టూ హండ్రెడ్ రూపీస్ ని మనం దేంట్లోకి మార్చాలా? పర్సెంటేజ్. పర్సెంటేజ్ అంటే ఎలా తీసుకోవాలా? హండ్రెడ్ పర్సెంట్ బై అని రాసి ఇక్కడ ఎప్పుడు ఏ వెల రాయాలా? కొన్న వెల రాయాలి. మరి కొన్న వెల ఎంత ఉంది? ఎంత ఉంది? ఫైవ్ హండ్రెడ్. చేయకూడదు, వినాలా? ఫైవ్ హండ్రెడ్. నా వైపు two zeros two zeros cancel. Five one జర్ అని చెప్పండి, ఫైవ్ ఫార్టీ జర్. What is the percentage? Forty percent. కానీ క్వశ్చన్ లో ఫార్టీ పర్సెంట్ అనేటివి రెండు ఆప్షన్స్ ఉన్నాయి, అవునా కాదా చెప్పండి? ఏది తీసుకోవాలి మరి ఇప్పుడు? ఆ ఇక్కడ నష్టం వచ్చింది కాబట్టి ఏర్పడిన శాతాన్ని కూడా ఏమన్నా నష్టమే. కాబట్టి ఈ క్వశ్చన్ ఆన్సర్ ఎంత? ఫార్టీ పర్సెంట్ నష్టము. ఫార్టీ పర్సెంట్ నష్టము.